కుందుర్పి మండల పరిధిలో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే ఎంతటి వారిపైనైనా కఠిన చర్యలు తప్పవు. అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం నిన్నటి రోజున కళ్యాణదుర్గం డిఎస్పి రవికుమార్ గారు కుందుర్పి మండల పోలీస్ స్టేషన్ ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా కుందుర్పి మండల పరిధిలోని ప్రజా జీవన విధానాలను, కుందుర్పి మండల స్థితిగతుల గురించి క్షుణ్ణంగా కుందుర్పి మండల పోలీస్ స్టేషన్ ఎస్ఐ వెంకటస్వామి గారి ద్వారా తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కళ్యాణదుర్గం డిఎస్పి రవికుమార్ గారు పత్రికా విలేకరులతో మాట్లాడుతూ కుందుర్పి మండల ప్రజలకు పత్రికా విలేకరుల ద్వారా ఎవరైనా ఎక్కడైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే పేకాట కానీ, డవ్వాట కానీ, మట్కా కానీ, అలాగే చోరీలకు పాల్పడడం కానీ, లేదా కర్ణాటక మద్యం తరలించడం, విక్రయించడం జరపడం కానీ, నాటుసారా కాపు కాచి అమ్మడం కానీ తదితర అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడేవారు ఎవరైనా సరే వారిపై కఠిన చర్యలు తప్పవని తెలియజేశారు. ఈ విషయాలను వారి మాటల ద్వారానే తెలుసుకుందాం.
కుందుర్పి మండల ప్రజలందరికీ పోలీసు వారి విజ్ఞప్తి: ఎవరైనా ఎలాంటి అసాంఘిక చర్యలకు పాల్పడినా, పేకాటకు కానీ, డవ్వాటకు కానీ, మట్కాకు కానీ, అక్రమంగా మద్యం తీసుకొని వచ్చి ఇక్కడ అమ్మటం జరగటం కానీ, సారాయి లాంటివి కాచి అమ్మటం కానీ, లేక ఎలాంటి దొంగతనాలకు కానీ, వేరేదైనా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే, చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాల్లో పాల్గొంటే వారి మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మేము ప్రజలకు అందుబాటులో ఉండి వారికి ఎలాంటి సమస్యలు వచ్చినా పరిష్కారం చేయడానికి కూడా సిద్ధంగా ఉంటాం. అలాగే నేరాలు చేసిన వారిని మాత్రము ఎలాంటి పరిస్థితుల్లో ఉపేక్షించడం జరగదు. కావున ప్రజలందరూ వీటిని గుర్తెరిగి మాకు సహకరించాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. Thank you for watching G S T R news Kundurpi.